హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది కువైట్లో షాపింగ్ మాల్ ఇది. అరబీలో సూక్ అంటారు, అరబీలో సూక్ అంటారు. ఇది మిత్రు, అర్థమైందా? ఇది మిత్రు. ఇది వచ్చి తిస్సా తమానిన్, అరబీలో అంటారు తిస్సా తమానిన్ అని. మన తెలుగు భాషలో వచ్చి ఎనభై తొమ్మిది చూపిస్తానండి. ఎనభై తొమ్మిది ఇది. ఇది ఈ సూకులన్నీ ఆడినా అంటే ఎగేలాలో, ఎగేలా అంటారు, బేరక్ అంటారు, ఈ రెండు అంటారు. ఎగేలా అంటారు, బేరక్ అంటారు, ఈ రెండు అంటారు. ఇదంతా కార్ పార్కింగ్, ఇదంతా కార్ పార్కింగ్. ఇది ఎవడైనా ఎవరైనా చూడని వాళ్ళు అయితే చూపిస్తాను వాళ్ళకు. ఇదంతా కార్ పార్కింగ్. ఇండియా ఇండియాలో ఉండే వాళ్ళు చూడాలా చూడాలంటారు కదా కువైట్, అందుకు చూపిస్తాను అందరికీ. ఇది వచ్చి సిటీ స్టా సిటీ సెంటర్. ఇది జూమ్ చేసి చూపిస్తా. సిటీ సెంటర్ ఇది. ఇదంతా సిటీ సెంటరు. ఇది అన్ని అరబీలో సూకులు అంటారు. అన్నీ దొరుకుతాయి, బట్టలు గిట్టలు అన్నీ ఈడ. ఇది వచ్చి లూలు హైబరు మార్క్స్ ఉంది. ఇది లీవన్ అంటారు దీన్ని, ఇది దీన్ని లీవన్ అంటారు. ఇది లీవన్. ఇది వచ్చి మార్క్స్, ఇది వచ్చి మార్క్స్. ఇది వచ్చి లోపలనే అన్ని అన్నీ ఉంటాయి. గ్రాండ్ హైబర్ కూడా ఉంది లోపల. అది అరబీలో రాసింది కదా ఇక్కడ పైన. ఇది వచ్చి గ్రాండ్ హైబర్ పేరు ఇది. ఇది గ్రాండ్ హైబర్ పేరు ఇది. అన్ని సూకులు ఉంటాయి కువైట్లో. ఒకటే షాపింగ్ మాల్లో దండిగా ఉంటాయి పేర్లు, పేర్లు దండిగా ఉంటాయి, షాపింగ్ మాల్ కూడా ఎక్కువ ఉంటాయి. అర్థమైందా? చూడండి ఎన్ని లక్షల కోట్లు కట్టింటారు. మన ఈ దీనికి పెట్టే లెక్క మన ఇండియాలో ఇదే లెక్క మన ఇండియాలో పెట్టినామంటేనా ఇటు షాపింగ్ మాల్లో రెండు రెడీ అవుతాయి, రెండైంది మూడు కూడా రెడీ అవుతాయి, రెండైంది మూడు కూడా రెడీ అవుతాయి. ఇటాటి ఈ దీనికి పెట్టిన డబ్బులన్నీ రెండైంది మన ఇండియా డబ్బుల్లో మూడు కట్టచ్చు. ఇటాటి ఇటాటి మూడు కట్టచ్చు. ఎట్ట కట్టినా చూడండి. పైన పైన హోటల్ ఉన్నాయి, దడ ఇక్కడ కూర్చొని తింటారు. ఆ పక్క హోటళ్ళు ఉన్నాయి, ఈ పక్క హోటల్ ఉన్నాయి. పైన ఆ చిన్న లైట్లు కనబడుతున్నాయి కదా, జూమ్ చేసి.
ఆ చిన్న లైట్లు కనబడుతున్నాయి కదా, ఆడ పైన హోటల్ ఉన్నాయి అన్నీ. ఈడ హోటల్ ఉంది, ఆడ హోటల్ ఉన్నాయి, పైన బ్యాక్ సైడ్ కూడా హోటల్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చి జాబరల్లి పక్కనే, ఇది వచ్చి జాబరల్లి మంతక, ఇది వచ్చి జాబరల్లి మంతక. ఇది ఈ రోడ్డు వచ్చి పక్కనే చెట్లు కనపడుతున్నాయి కదా, ఆ చెట్లు కాడ మూడు వందల మూడు రోడ్డు ఇది. ఇదంతా జాబరల్లి, జాబరల్లి ఇది. ఇది వచ్చి జాబరల్లి పోయే దారి బ్రిడ్జ్ ఇది. ట్యాక్సీలు చూడండి, బయటలో ట్యాక్సీ ఏడు దినార్లు, పెట్రోల్ పట్టిస్తే పదహైదు దినార్లు. ఇదంతా జాబరల్లి. ఓకేనా? మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.